నమస్తే ఫ్రెండ్స్ అందరికీ, welcome back to Mana village comedy. Friends అందరికీ bathukamma మరియు దసరా శుభాకాంక్షలు. హలో దోస్తులు, అందరు ఎట్లున్నారు? మేమైతే మంచిగా ఉన్నాం, మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. దోస్తులు, మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అవును ఫ్రెండ్స్, అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే మన వీడియోనైతే ఖచ్చితంగా లైక్ చేసి చూడండి. అలా చేయడం ద్వారా మన వీడియో అయితే ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. మీరిచ్చే లైక్సే మాకు ఎంతగానో హెల్ప్ చేస్తాయి, కాబట్టి ఖచ్చితంగా లైక్ చేసి చూడండి. Thank you friends. ఇప్పుడైతే వీడియోలకు వెళ్దాం పదండి. అమ్మా, మేము గాజులు కొనుక్కొచ్చుకుంటామే, షాపు పోతున్నాం. ఇప్పుడెందుకే బతుకమ్మలు పెట్టే ఏళ్ళయింది. అబ్బా పోతామే అమ్మా, మాకు గాజులు లేవు, బొట్టు పిల్లలు లేవు, పోయి తెచ్చుకుంటాం. పొద్దున్న దాకా ఏం చేసిర్రే చూసుకోవద్దా? ఏళ్ళకొచ్చిన వాళ్ళే అవి లేవు ఇవి లేవు అంటారేందే మీరు? అయినా ఈ చిన్న బతుకమ్మేనాయే, ఇప్పుడెందుకే గాజులు? ఏవో ఉన్నాయో ఒకటి వేసుకోపోరి, సద్దుల వరకు అన్ని తీర్లు కొనుక్కుందరు. తీర బతుకమ్మలు పెట్టే టైంకే ఏదో ఒకటి గుర్తుకొస్తుంది మీకు. ఏం లేవంటారు కదా అత్తమ్మ, నాకు కూడా ఏం లేవు అత్తమ్మ. గాజులుండి కోలలు కొనుకొచ్చుకుంటా అత్తమ్మ. అందరూ bathukamma కాడ కోలలు ఆడతారట కదా, నాకు లేవు అత్తమ్మ. అయ్యో మల్లిక, లేవాని? అయినా ఇది వరకు దానికి ఏం చేసినవే బిడ్డ? లేవంటావు కదా, అక్కలతో పోయి కొనుకొచ్చుకోపో. పోరి గాని తొందర రారి, బతుకమ్మలు పెట్టాలి తొందరగా. ఏమైంది అట్లా చూస్తారు? షాపు పోతారేమో పోర్రి. మాకేమద్దే అమ్మా, ఉన్నదో లేదో ఏదో ఒకటి వేసుకుంటాం. ఇప్పుడు ఎందుకు తీయగా బతుకమ్మలు పెట్టడానికి టైం అయిందన్నావు కదా. అయ్యో, ఇవరి దాకా పోతా అంటారు కదా మీరే, మళ్ళీ ముట్టిందే మీకు? మల్లిక, నువ్వు ప్రసాద్ గాని తీసుకొని పోయి నీకేం కావాలో కొనుక్కొచ్చుకోపో బిడ్డ. ఒక్కదాన్ని ఏం పోవాలత్తమ్మా, నాకు కూడా ఏమద్దు. అయ్యో తెచ్చుకోపోరాదే. ఏ అద్దత్తమ్మా.
నాంపల్లి స్టేషన్ కాడి రాజాలింగ రాజాలింగ, నా సూర్యకాంతం తీరు చూడు శివ శంభులింగ. నాంపల్లి స్టేషన్ కాడి రాజాలింగ రాజాలింగ. అబ్బా అల్లుడు వచ్చింది కదా, చూడనట్టు నటిద్దాం, చూస్తా ఏమంటాడు. నాకు తిందామంటే కౌసే లేదు, ఉందామంటే ఇల్లే లేదు శివ శంభులింగ. ఏయ్ నాంపల్లి.
అబ్బా ఈ ముసల్ది ఇత్తు వలగ తినుకుంటేనే దెప్పి పొడుతుంది. నేను వచ్చినాను తెలిసి కూడా నన్ను చూసుకుంటా సోఫాలో వండుకొని పాటలు పాడుతుంది.
ఏయ్ నాంపల్లి స్టేషన్ కాడి రాజాలింగ రాజాలింగ, ఓ లింగ, నాకు తిందామంటే కౌసే లేదు శివ శంభులింగ.
అబ్బాయి ఈ ముసల్ది నన్ను చూసుకుంటా ఇంకొంచెం ఎక్కువ ఎత్తుల పడుతుంది కదా, ఛీ ఇక్కడ ఉండనే ఉండద్దు.
నాంపల్లి స్టేషన్ కాడ రాజలింగ రాజలింగ రామరాజ్యం తీరు శివుడు శివ శంభులింగ.
అబ్బా, ఏం దర్జాగా వండుకొని పాటలు పాడుతానవే అమ్మమ్మ, నీ సుఖమే సుఖం పో.
ఏందే మళ్ళీ? నా బిడ్డిల్లు నా ఇష్టం, నేను కాళ్ళే చాపుతా ఏళ్ళే చాపుతా, నీకేం వత్తందే?
నువ్వు గట్ల కాలు సాపుకొని వండుడెందుకే మరి?
నువ్వు కూడా చాపుకుని వండే, నేను గిట్ట అద్దంటారా ఏంది? ఎప్పుడు చూసినా నన్ను ఆడిపోసుకుంటారేందే మళ్ళీ? మీ అక్క చెల్లెలకు ఓరో ఆమె కళ్ళు, నేను అందంగా ఉన్నా అని మీకు కుళ్ళు కుళ్ళే కుళ్ళు.
ఏ ఉండే అమ్మమ్మ, ఇది నీ బిడ్డిల్లు అనుకుంటానవానే అమ్మమ్మ? ఇది నీ బిడ్డలు కానే కాదు.
ఏందే గట్లంటున్నావేమో?
అవునే అమ్మమ్మ, ఇది నీ బిడ్డ ఇల్లు లెక్క లేదు, ఇది మొత్తం మల్లికిల్లేనే. ఆమె చెప్పిందే వేదమైతుంది ఈ ఇంట్లో.
ఏందే మళ్ళీ నువ్వు అనేది?
అవునే అమ్మమ్మ, ఆ మల్లికి వచ్చినప్పటి నుండి అమ్మ ఆమె మాటనే ఉంటుంది, మనం ఏం చెప్పినా కాంతలేదే.
అట్లనా?
అట్లనేనే అమ్మమ్మ. అమ్మమ్మ, నేను ఇంతకుముందు గాజులకు పోతా అని అమ్మని అడిగింది. అడిగితే మమ్మల్ని ఏమో అందన్నదే అమ్మ. ఇక మల్లిక గిట్ల అడిగిందో లేదో, పో బిడ్డ పోయి కొనుకొచ్చుకోపో అంటాందే. నేను మొత్తం స్టన్ అయింది అమ్మమ్మ. అసలు బిడ్డల మేమా ఆమెనా? నాకైతే అర్థమే అయితలేదు. కంతగానం మార్చేసింది మా అమ్మను. అవునే అమ్మమ్మ, ఏ ఇంట్లో అయినా గిట్లనే జరుగుతుందా అని? కోడలత్తే కోడల మాటనే ఇంటదానే అత్త, లేకుంటే మన ఇంట్లోనే ఇట్లా జరుగుతుందా?
అట్లనానే? అది మీ అవ్వకు ఏ మరుగు మందు పెట్టిందో నా అయితే గిట్ల చేస్తారో నాకు తెలియదు, మీరొచ్చి చెప్పేదాకా. నేను మలక మా చూసిందే రాసుకొని పూసుకొని మాట్లాడుతుంది ఏందో అనుకున్నా, కానీ గిట్ల అని తెలియదే బిడ్డ.
అవునే అమ్మమ్మ, ఆమె మన ఇంట్లో అడుగుపెట్టిన కాంచి ఏం మంచి జరుగుతలేదు మనకు. ఏ ఉండే అక్క నువ్వు. అమ్మమ్మ ప్రతిసారి మంచి అక్కని దగ్గర కూర్చుండబెట్టుకొని అమ్మ bathukamma వేసేదే. అట్లాంటిది ఈసారేమో అమ్మ చూసినావాని ఆ మల్లికని దగ్గర కూర్చుండబెట్టుకొని మంచి bathukamma వేసింది. అక్క చూడు పాపం ఎంత బాధపడుతుందో.
అట్లనానే? అబ్బో గింతగానం జరుగుతుందానే భాగవతం, నాకు తెలియదు పడగాను. దాని సంగతి చెప్తావు, దాని అవరాటమేందో దాని కథ ఏందో అన్ని బయటకు వస్తాయి ఇక. అది ఏమనుకుంటాందో.
అట్లా చెప్పే అమ్మమ్మ, మాకున్న ఒక్క దిక్కు నువ్వేనే ఇక. ఇంకొన్ని రోజులైతే ఆ మల్లిక మమ్మల్ని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టేటట్టే ఉన్నదే. అమ్మ అయితే నా మాటే పట్టించుకుంటలేదే ఇక.
ఏముండే మళ్ళీ నువ్వు సపడి చేయకుండు. ఈ రామగుండం రాజ్యం అంటే ఏమనుకుంటుంది అది? దాని పేగులు తీసి మెడకేస్తావు, మెడకేసి ఈయన వాయిస్తా డిగ్రీ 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 అనుకుంటా. మీరు వరి మీరు పోయి బేపికర్గా bathukamma ఆడుకోపోరి, నేనున్నా కదా మీకు.
సరేనే, లవ్ you అమ్మమ్మ. నువ్వంటే అందుకేనే మాకు బాగా ఇష్టం.
అక్క చూసినవాని నిప్పు పెట్టిన అది కొంచెం కొంచెంగా రగిలి పెద్ద మంట అవుతుంది. చూసిన లిల్లీ నా బంగారం. అత్తమ్మ ఇంకెప్పుడు తీసుకోతారు బతుకమ్మలు? సందలు పడ్డది కదా. అవునే మల్లిక, సందలు పడ్డది. కానీ ఇంకా అక్కడ ఎవ్వరు అలికి ముగ్గేయలేదు, బతుకమ్మలు పెట్టలేదు. ఇంతకుముందు పోయి చూసా చిన్నే. చింటయ్య ఒకసారి అక్కడ పోయి బతుకమ్మలు పెట్టిరో లేదో చూసిరా రాదు బిడ్డ. నాకేంది, నేను పోను. ఏ చూసిరా పోరాదయ్యా, నీకు చాక్లెట్ కొనిస్తా గాని ఒకసారి పోయి గా అక్కడ అలికి ముగ్గేసిరో చూసిరా పో. చాక్లెట్ ఇస్తావా నేమమ్మ? సరేనే అయితే ఇట్లా పోయి అట్లత్తా చూసత్తా. జిన్ను వచ్చినావా? కళ్ళు కనబడతలేవా చింటూ? మీ ఎప్పుడో వచ్చినాం. అవునా జిన్ను? అయితే గాని మీ బతుకమ్మ ఏది? మా అమ్మ ఇంకా తేలే చింటూ, మేము బతుకమ్మ చూడ్డానికి వచ్చినాం. అవునా జిన్ను? నేనైతే నిన్నే చూడ్డానికి వచ్చినా. అగో జిన్ను, గీలెవలు ఆ లెవెలైతే నీకెందుకు? అయ్యో చెప్పరా జిన్ను, ఆమె మా ఫ్రెండ్, ఎల్కేజీ ఫ్రెండ్. అవునా? చూసి రమ్మంటే ఈ చింటయ్య అటే వేయండి కదా. ఏందే అమ్మా నువ్వు పోయి పోయి ఆనే తోలేవా? ఆడేడాడుతాండో, నువ్వు చెప్పింది మర్చిపోయి ఎక్కడ ఆడుతాండో ఆడు. అయ్యో అంతేనానే, ఆడుతానంటవా? మరి ఇక పోదాం పారాదు, సందలు పడుతుంది కదా, మాలుగుతారు. సరేనే అమ్మా పోదాం. మల్లిక పెద్ద బతుకమ్మ ఎత్తుకోవే ఇక. ఏ నేనెందుకు అత్తమ్మా, అక్కని ఎత్తుకోమను. అక్క చిన్న బతుకమ్మ ఎత్తుకుంటదే, నువ్వు పెద్ద బతుకమ్మ ఎత్తుకో. సరే అత్తమ్మ. రాధిక ఏం చూస్తానవే, ఇక చిన్న బతుకమ్మ ఎత్తుకోరాదు, ఇవరకే లేట్ అయింది, జల్ది పోదాంపా. లిల్లీ నువ్వు కూరలు పట్టుకొని రావే. సరే పట్టుకొని వస్తా. అవ్వా నువ్వు అత్తవా ఇంటికన్నే ఉంటావానే?
అప్పటి వరకు ఇట్లా అత్త పోవే, మీరైతే ఓరి.
సరేనే అవ్వా. చూసినవానే అవ్వా కోడలు వేసుకొని ఎట్లా పోతాందో?
ఆ చూసిన చూసినే, ఇదేందో దాని ఎంబడి పడ్డది ఏందే. సరే సరే గాని నువ్వు బతుకమ్మ ఎత్తుకొని పాయే, ఆలస్యం అవుతాను. దాని సంగతి తర్వాత చెప్తాం గాని ఇప్పుడైతే వారి.
రామ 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 ఉయ్యాలో, రామనేసి రామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామనేసి రామ ఉయ్యాలో, ఇద్దరక వెళ్ళాలను ఉయ్యాలో, ఒక్కరికితే ఉయ్యాలో, ఇద్దరక వెళ్ళాలను ఉయ్యాలో, ఒక్కరికితే ఉయ్యాలో, ఒక్కడే మాయన్న ఉయ్యాలో, సుసన్న ఓడాయ ఉయ్యాలో, ఒక్కడే మాయన్న ఉయ్యాలో, సుసన్న ఓడాయ ఉయ్యాలో, పన్నెండేళ్ల నాడు ఉయ్యాలో, పాడుబడ్డగులు ఉయ్యాలో, పన్నెండేళ్ల నాడు ఉయ్యాలో, పాడుబడ్డగులు ఉయ్యాలో, తెల్ల తెల్లగులు ఉయ్యాలో, తెల్లయమ్మగులు ఉయ్యాలో, నల్ల నల్లగులు ఉయ్యాలో, నల్లయమ్మగులు ఉయ్యాలో, నల్ల నల్లగులు ఉయ్యాలో, నల్లయమ్మగులు ఉయ్యాలో, నల్లయి నల్గొండ ఉయ్యాలో, నరసింహగుళ్ళు ఉయ్యాలో, నలయినగుండ ఉయ్యాలో, నరసింహగుళ్ళు ఉయ్యాలో.
కాంతం, నీ కోడలు కూడా మంచిగా పాడుతుంది, రెండు పాటలు పాడమని రాదు.
సరేనే సావిత్రక్క, పాడుతుంది. ఓ మల్లిక, నువ్వాట ఓ రెండు పాటలాట వాడే. అబ్బా అత్తమ్మ, నేనా? ఏ పాడే ఏం కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మనోళ్ళేనాయే, పాడు. సరే అత్తమ్మ. bathukamma bathukamma ఉయ్యాలో, శ్రీ గౌరి నా ఇంట ఉయ్యాలో. bathukamma bathukamma ఉయ్యాలో, శ్రీ గౌరి నా ఇంట ఉయ్యాలో. వెలిసి ఆడిందమ్మ ఉయ్యాలో, కలిసి రారండమ్మ ఉయ్యాలో. వెలిసి ఆడిందమ్మ ఉయ్యాలో, కలిసి రారండమ్మ ఉయ్యాలో. తొమ్మిది రోజులు ఉయ్యాలో, తొలకరి జల్లులు ఉయ్యాలో. తొమ్మిది రోజులు ఉయ్యాలో, తొలకరి జల్లులు ఉయ్యాలో. కురిసినవి నా ఇంట ఉయ్యాలో, చిరునవ్వులెన్నో ఉయ్యాలో. చామంతి పువ్వు పునే గౌరమ్మ, చామంతి కాయ పునే గౌరమ్మ. పూలు తెప్పించి పువ్వాల పూజించి, గంధంల గడించి కుంకుమల జాడించి, పసుపు గౌరమ్మతో నీలో మునికిత్తుమే గౌరమ్మ, మానవు మాకియవే గౌరమ్మ. నీలో మునికిత్తుమే గౌరమ్మ, మానవు మాకియవే గౌరమ్మ. ఏమేమి పువ్వు పునే గౌరమ్మ, ఏమేమి కాయ పునే గౌరమ్మ. కాకర పువ్వు పునే గౌరమ్మ, కాకర కాయ పునే గౌరమ్మ.
కాంతం, తెరసేపు కూర్చుందామానే, కాలు చేతులు బాగా నొత్తాను.
కూసుందామా సావిత్రక్క? సరే కూసుందాం, నాకు కూడా కాళ్ళు నొత్తాని. చేసేపు అందరు కూసోర్రి.
అగో ఏమైంది బామ్మర్ది, అందరేమో కూసున్నారు ఆడతలేరు. కాళ్ళు నొత్తనేట బావా, జరసేపు కూసున్నాక ఆడతారట.
ఓ చిట్టమ్మా, కాళ్ళు నొత్తానే నీకు? లే, లేచాడు, గట్ల కూసుంటారా?
కాళ్ళు బాగా నొత్తానే మామ, జరసేపు కూర్చొని ఆడతాం. అవునే ఓ జబ్బల జాకెట్ దానా, నువ్వు నా బావతో ఎందుకు మాట్లాడతానవే? నేనెందుకు మాట్లాడతాననే, నీ మగడే మాట్లాడిందే నాతోని. ఓ రాజవ్వా, గా చిట్టమ్మను సావిత్రక్క లొల్లి పెట్టుకుంటారు కదా, వాళ్ళు లొల్లి పెట్టుకుంటారానే? వాళ్ళు ఎక్కడ చూసినా గదిలో లే లింగక్క. అవునే లింగక్క, మరి నువ్వు bathukamma ఆడవా అనే ఏదో ఇక్కడ కూర్చున్నావు? అబ్బో నేనెక్కడ ఆడితేనే రాజవ్వా, నాకు నడుము నొప్పి ఉందే పాడగాను. ఆ ఎగురు దునుకుడు నాతోని కాదే రాజవ్వా. అవునే లింగక్క, మనం గా ఇప్పటోళ్ళతోని ఏమి ఎగురుతామే, ఎగురం.
ఓ వదిన, నీ నెక్లెస్ మంచిగా ఉన్నది, ఎక్కడ కొన్నావు?
ఇది నా బావ కొనుకొచ్చిండే.
అవునా వదిన? అబ్బా మంచిగా ఉన్నది. ఇసంటి డిజైను నేను ఎక్కడ చూడలే. ఏడ కొనుకొచ్చిండు?
ఇది ఇక్కడ ఎందుకుంటదే, హైదరాబాద్లో కొనుకొచ్చిండు కదా మా బావ.
మల్లిక, షాపింగ్ చేసినావారా నువ్వు?
చేసిన అక్క. చేత్తది చేత్తది, ఎందుకు చేయది? మా అన్నగారి సొమ్మును తేరాగా తినడానికే ఉండే.
ఏడగొన్నావురా చీర? ఎంతలా తీసుకున్నావు?
అదే అక్క, చీర కరీంనగర్లో తెచ్చుకున్నా. చీరకైతే ఐదు వేలు అయినాయి.
అయ్యో గా ఐదు వేలు అయినాయి ఆ చీరకు? నాకు గీ జాకెట్ పెక్కే పదివేలు అయినాయి, నువ్వు గా ఐదు వేల చీరనే తీసుకున్నావా?
ఇక నాకు నచ్చిన చీర ఐదు వేలల్లో వచ్చింది, ఇక అదే తీసుకున్నా చిట్టమ్మ.
అయినా మీరు ఎన్ని చీరలు కొన్నా నా అంత మంచి చీరలు కొనరు.
సరే గాని ఎవరు తెచ్చిర్రు అది? నువ్వే కొనుక్కున్నావా?
నేనే కొనుక్కున్నానే మల్లిక, రోజు కట్టం చేసిన కదా కైకిలు పోయి ఆ పైసలు దాచిపెట్టుకొని ఇక కొనుక్కున్నా.
అవునే ఓ చిట్టమ్మ, నీకు అదేం రోగమే? గా సంకలు కనటట్టు జబ్బాల జాకెట్ వేసుకొని ఏమిటికి తిరుగుతానవే? ఊర్లో ఉన్న మొగోళ్ళందరూ నిన్నే చూడబట్టే ఏమిటికే బట్టలు వేసుకుండు? సోకులు పడితే సోకుల పడగని గిసంటి బట్టలు వేసుకొని ఊర్లో తిరగకే, అందరు నిన్నే చూస్తారు.
సరేనే కాంతం, పెద్ద బతుకమ్మ రోజు మంచిది వేసుకొచ్చుకుంటా పట్టు. ఇలా అందరి కళ్ళు నావేనే, ఇంటికి పోయినాక దిష్టి తీసుకుంటా. కాంతం, గా ఊరికి ఉత్తరాన పాట పాడరాదే, నువ్వు మంచిగా పాడతావు పాట.
ఊరికి ఉత్తరాన వాడనా నే అక్క? ఏ నాకు మూసత్తాంది, నీకు కూడా వచ్చి కదా వాడు రాదు నువ్వు.
ఏ కొంచెం అట్లా మొస తీసుకొని వాడే, నువ్వే మంచిగా పాడతావు, మాది మంచిగా రాదు, రాగం నీదే మంచిగా వస్తుంది. పాడు పాడు.
నేనే మంచిగా పాడతానా? సరే సావిత్రక్క పాడతా. ఊరికి ఉత్తరాన వలలో ఊడాల మర్రి వలలో, ఊడల మరి కింద వలలో ఉత్తముని సౌకి వలలో, ఉత్తముని సౌకీలో వలలో రత్నాల పందిరి వలలో. ఏమేమి పువ్వు పునే గౌరమ్మ, ఏమేమి కాయ పునే గౌరమ్మ, తంగేడి పువ్వు పునే గౌరమ్మ, తంగేడి కాయ పునే గౌరమ్మ, తంగేడి చెట్టు కింద ఆట సిల్కలార పాట సిల్కలార కలికి సిల్కలార కందుమ గుడ్డలు రాను నడుగులు తీరు ద్రాక్షలు తారు గోరింటలు ఘనమైన గున్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డానమే గౌరమ్మ. ఏమేమి పువ్వు పునే గౌరమ్మ, ఏమేమి కాయ పునే గౌరమ్మ, గుమ్మడి పువ్వ పునే గౌరమ్మ, గుమ్మడి కాయ పునే గౌరమ్మ, గుమ్మడి చెట్టు కింద ఆట సిల్కలార పాట సిల్కలార కలికి సిల్కలార కందుమ గుడ్డలు తీరు ద్రాక్షలు తారు గోరింటలు ఘనమైన గున్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డానమే గౌరమ్మ. అబ్బా టైమింగ్ ఒకటైతుంది, బతుకమ్మలు తీద్దాం పట్టరాదుర్రి.
అయ్యో ఒకటైతుందానే, గింత తొందరగా అయింది అసలు వాడినట్టే అనిపించలే, గింత తొందర పొద్దుపోయింది. పాడి ఇక తీద్దాం. ఇక పాట పాడే, ఒకేసి పువ్వేసి వాడు, బతుకమ్మలు పట్టుకొని పోదాం ఇక.
ఒకేసి పువ్వేసి సందమామ, ఒక జాములాయ సందమామ, శివ పూజ ఏలాయ సందమామ, శివుడు రాకపాయ సందమామ, శివుడికి శ్రీగద సందమామ, మాకు సరగద సందమామ, రెండేసి పూలేసి సందమామ, రెండు జాములాయ సందమామ, శివుడ చేలాయ సందమామ, శివుడు రాకపాయ సందమామ. వారి పోదాం. ఓ చూసారు కదా దోస్తులు, ఇదైతే మా ఎంగిలి పూల బతుకమ్మ వీడియో. ఎట్లున్నది? మంచిగా ఉన్నదా? మంచిగా ఉంటే కామెంట్ చేయర్రి. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే చాలా కష్టపడి చేసినాం. వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అందరికైతే Mana Village Comedy తరపున బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మళ్ళొక వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. Thank you friends అందరికీ.